लक्ष्मीभ्यो नमः। ॐ ह्रीं श्रीं लक्ष्मीभ्यो नमः। ॐ ह्रीं श्रीं लक्ष्मीभ्यो नमः। ॐ ह्रीं श्रीं लक्ष्मीभ्यो नमः।
Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో స్టార్టింగ్ స్టార్టింగ్ పనులతో కనబడిపోతున్నాను కదండి. ఇంకా ఇవి వచ్చేసి వరమహాలక్ష్మి పండగ ముందు రోజు ప్రిపరేషన్స్ అనమాట, ముందు ప్రిపరేషన్స్ అనమాట. ఎప్పుడు అంతేనండి, ఇంకా పండగ వారం ఉందంటే ఇంకా క్లీనింగ్లు అయితే చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే డీప్ క్లీనింగ్ చేసుకున్నామంటే ఇంకా వచ్చేవంతా పండగలే కాబట్టి ఒక్కసారి క్లీన్ చేసుకున్నట్లయితే కొంచెం ఆ తర్వాత పైన పైన మనం క్లీన్ చేసుకున్న ఇంకా పండగలకి హ్యాపీ అనమాట, ఆ తృప్తి అనమాట. ఏదో పెద్ద సాధించేసామన్నట్టుగా, కానీ మనస్తృప్తి అంతేలేండి. సో ఏదో కొంచెం డీప్ క్లీన్ చేసుకున్నాం కదా పండగకి అన్నట్టుగా. సో మీరందరూ పండగ బాగా చేసుకున్నారా అండి? మేము కూడా బాగా చేసుకున్నాము. సో ఇప్పుడైతే నేను నా క్లీనింగ్లో ముందు ఎంత బిజీగా ఉంటాననేది మీతో షేర్ చేసుకుంటున్నాను. నేనే కాదండి, ప్రతి ఒక్కరూ అంతే కదా. సో ఇంకా నేనే కాదు, మా ఇంట్లో వాళ్ళందరినీ పనులకి ఇన్వాల్వ్ అయిపోతారనమాట, ఇన్వాల్వ్ చేసేస్తాను ఖచ్చితంగా. ఇంకా పిల్లాది మొదలు ఇంకా ప్రతి ఒక్క సాయం చేసేస్తారనమాట. ఇంకా మా ఆయన అయితే చక్కగా విండోస్ అన్నీ క్లీన్ చేసేస్తున్నాడు. ఇంకా పాప వచ్చేసి స్టైల్గా ఫ్యాన్లు క్లీన్ చేసేస్తుందండి. స్టైల్ కాదు, తనకి కళ్ళలో దుమ్ము పడుతుందని కళ్ళద్దాలు పెట్టుకొని మరీ క్లీన్ చేసేస్తుంది అనమాట. తెలివితేటలు అనమాట అంతే. ఇప్పుడు నేను వీడియో తీసిన తర్వాత ఇంక నాకు తిట్లు పడతాయి అన్నమాట, ఎందుకు వీడియో తీస్తున్నావు అనేసి. మా పిల్లలకి కానీ మా ఫ్యామిలీ ఎవరికి వీడియోలకి రావడం ఇష్టం లేదు. కానీ ప్రతి ఒక్కటి ఏంటంటే అండి, మన ఇంట్లో మనం ఒక్కరమే చేసుకునేదానికన్నాను అందరూ సాయం చేసుకుంటే ఏ పనైనా చాలా సులువుగా అయిపోతుంది. ఆ ఒక్క పని నేనే చేయాలి అని అంటే ఒక్క పూటతో తేలాల్సిన పనులు రోజులు గడుస్తాయి అన్నమాట. ఇలా మా ఇంట్లో మాత్రం నాకు ప్రతి దాంట్లో సాయం ఉంటారండి. అందుకే నేను ఇప్పటి వరకు ఎలాంటి అంటే వీడియోలు చేసుకోవడానికైనా, లైక్ స్టిచ్చింగ్ చేసుకోవడానికైనా, దేనికైనా సరే నాకు ఆ టెన్షన్ ఉండదన్నమాట. ఇంట్లో పనులకు కానీ ఏదైనా నాకు కష్టం ఉందంటే వాళ్ళు ముందుంటారనమాట, మా ఇంట్లో పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ. సో ఇంకా పండగ పనులు అన్నప్పటికీ చాలా హెవీగా ఉంటుందండి. అన్నీ క్లీన్ చేసుకోవాలి, బెడ్షీట్ల నుంచి కర్టన్స్ నుంచి ప్రతి ఒక్కటి క్లీన్ చేసుకోవాలి. సో నేను ఒక పక్కన అన్నీ చేస్తుంటే వాళ్ళు నాకు చిన్న చిన్న సాయం చేసేస్తూ ఉంటారనమాట. ప్రస్తుతానికైతే బెడ్రూమ్ అయితే క్లీన్ అయిందండి. అమ్మయ్య అనిపించింది, ఒక పెద్ద టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది అన్నట్టుగా. ఇంకా హాలు కిచెన్ అయితే ఉంది. నేను ఒక పక్కన కిచెన్ క్లీన్ చేస్తుంటే మా వారు వచ్చేసి హాల్లో అవంతా డస్ట్ అంతా తీసేస్తున్నారు. ఇంకా నాకు వచ్చేసి డస్ట్ అలర్జీ అండి. ఇంకా చీపురుతో దులిపానంటే ఇంకా తుమ్ములతో స్టార్ట్ అవుతుంది అనమాట నా డే అనేది. అందుకే వ్యాక్యూమ్ క్లీనర్ పెట్టేస్తాను. ఇంకా అది పెడితే అంతగా ఉండదనమాట. సో క్లీనింగ్ సెక్షన్ అయితే అయిందండి. ఇప్పుడైతే తోమే సెక్షన్ అనమాట. అది కూడా ఏంటంటే పూజ అనగానే మనకి ఇత్తడి సామాన్లు, వెండి సామాన్లు ఇవి కంపల్సరీ పూజ వస్తువులు ఉంటాయి కదా. సో ఆల్రెడీ నేను ఈ పూజ ఐటమ్స్ అంటే ఈ వెండి విగ్రహాలు కానివ్వండి, ఇత్తడి క్లీన్ చేసే ప్రొసీజరు మీకు షేర్ చేశాను. కానీ పనిలో పని ఇందులో కూడాను చూపిస్తున్నాను, మళ్ళొక్కసారి చూసుకోండి. నేను నా వెండి సామాన్ని ఈ విధంగా క్లీన్ చేసుకుంటానండి. మనకి కోల్గేట్ పౌడర్ ఉంటుంది కదా, సో ఆ పౌడర్తోని ఇలా విగ్రహాలకి కానీ సామాన్లకు కానీ ఇలా అప్లై చేసి చేత్తోనే తుడిచేసుకున్న అంటే కొంచెం రబ్ చేసుకున్నట్లయితే మనకి వెండి పాలిష్ పెట్టినట్టు షైనింగ్గా వచ్చేస్తాయండి. ఇవి కొంచెం నల్లగా ఉండడానికి కారణం కూడాను ఈ వీడియోకి అన్నట్టుగా పెట్టానన్నమాట. కొంచెం వదిలేసాను బయట, దానివల్ల బాగా నల్లగా అయిపోయాయి అన్నమాట. అంటే కొంచెం మీకు వ్యత్యాసం కనిపించాలి అన్నట్టుగా చూపించాలి అన్నట్టుగా చూపిస్తున్నాను. బట్ నేనైతే ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకొని ఇంకా పెట్టేసుకుంటాను అన్నమాట ఒక దగ్గర. సో మీ అందరికీ యూజ్ అవ్వచ్చు కదా ఇలా చూపించినట్లయితే అన్నట్టుగా. బట్ నాలా మాత్రం ఎవరు చేయొద్దు, కానీ కొంచెం కష్టమే. ఎప్పటిదప్పుడు క్లీన్ చేసేసుకోవడం మంచిదండి ఏదైనా సరే.
సో వీడియో కోసం నేను ఇలా చేయాల్సి వచ్చింది, నాలా మాత్రం మీరు చేయొద్దు, ఓకేనా? సో చూసారా, చెంబు అయితే చాలా నల్లగా అయిపోయింది. వదిలేసానండి గాలికి, బయ బయటికే వదిలేసాను అనమాట. ఒక వారం రోజులు వదిలేసరికి ఈ అవతారంలో తయారయ్యాయి అనమాట. ఏదైనా సరే మనం మెయింటైన్ చేయకుండా వదిలితే ఇలాగే ఉంటాయండి. ఒకసారి మీరు ఇలా కోల్గేట్ పౌడర్తోని క్లీన్ చేసేసిన తర్వాత, ఒకవేళ మీరు పూజ అయిపోయిన తర్వాత అవి సేమ్ ఇలాగే ఆ కోల్గేట్ పౌడర్తోని మొత్తం అప్లై చేసేసి చేసిన తర్వాత నీటిలో, మంచి నీటిలో ఒకసారి కడిగేసుకొని తర్వాత ట్యాప్ కింద నీట్గా ఆ కోల్గేట్ పౌడర్ అనేది ఎక్కడా లేకుండా నీట్గా కడిగేసుకొని కడిగేసుకున్న తర్వాత పొడిగుడ్డతో తుడిచినట్లయితే ఇంకా షైనీగా అయిపోతాయి. కొంతసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా లేదా ఒక టెన్ మినిట్స్ ఫ్యాన్ గాలికి ఆరనిచ్చేసారనుకోండి, ఎక్కడ కొంచెం తేమ ఉన్నా సరే ఆ ఫ్యాన్ గాలికి ఆరిపోతాయి అన్నమాట. తర్వాత మీరు చక్కగా ఒక గుడ్డలోనైనా లేదా ఒక జూట్ బ్యాగులు ఉన్నాయి కదండి, ఈ మధ్యన వస్తున్నాయి కదా, సో వాటిల్లోనైనా మూట కట్టేసి పెట్టేసుకున్నారంటే మళ్ళీ మీకు పూజ చేసుకునేటప్పుడు కూడా ఇదే షైనింగ్తో ఉంటాయన్నమాట. సో మీకు ఇక్కడ వ్యత్యాసం చూపిస్తున్నాను. ఒక పక్కన క్లీన్ చేశాను, దానికి దీనికి చూడండి అన్నట్టుగా. సో ఇక పూజలు అనగానే క్లీనింగ్ సెక్షన్లు కామనే మనందరికీ, ఆడవాళ్ళకి. సో నేనైతే ఇత్తడి సామాన్లు ఈజీ ప్రొసీజర్లో ఎలా క్లీన్ చేసుకోవాలనేది కూడాను వీడియో అయితే పెట్టానండి. కావాలంటే మీరు చూడొచ్చు, మీకు యూజ్ అవ్వచ్చు కదా అన్నట్టుగా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూసి ఈజీగా క్లీన్ చేసేసుకోండి. ఇంకా మనకి ఆగస్ట్ అంటే వరమహాలక్ష్మి పండగతో స్టార్ట్ అనమాట. అన్ని పండగలు షురూ అయినట్లే. ఇంకా రాఖీ పండగ, కృష్ణాష్టమి, ఇది వచ్చేసి వినాయక చవితి, దసరా, దీపావళి, చాలా పండగలు ఉన్నాయి కదా మనకి. సో ఇవన్నిటికీ యూజ్ అవుతాయి అన్నమాట ఈ క్లీనింగ్ సెక్షన్లు అనమాట. సో హ్యాపీగా మీరు కూడా ఎక్కువ బర్డన్ లేకుండా క్లీన్ చేసుకోవచ్చు, ఏమంటారు? సో మీరు మీ పండగలు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేసేయండి. నేనైతే చాలా చాలా బాగా చేసుకున్నానండి, కానీ వీడియో పెట్టడమే లేట్ అయిపోయింది. లేట్ అంటే ఇంకేం కాదండి, ఇంకా పండగ అవ్వడం ఒక భాగమైతే, మళ్ళీ పండగ అయిన తర్వాత వాటిని మళ్ళీ ఎక్కడక్కడ సర్ది పెట్టడమే చాలా పెద్ద టాస్క్ అనమాట.
ఆడవాళ్ళకి. ఎందుకంటే మేము ఉండేది క్వార్టర్స్లోనే, మాకేమో పెద్ద పెద్ద కబోర్డ్లు గిబోర్డ్లు ఏమి ఉండవు. ఏది పెట్టుకున్నా నీట్గా ఏదో ఒక జాగా అనేది చూసుకొని దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేసుకోవాలి. కాబట్టి ఎక్కడిదక్కడ మళ్ళీ పెట్టేసరికి ఇల్లు పీకి పందిరేసి మళ్ళీ ఆ పందిరి తీసి మళ్ళీ ఎక్కడిదక్కడ సర్దుకున్నట్టు అయిపోతుంది అనమాట. అంతేనండి. సో మా పనులన్నీ అలాగే ఉంటాయి. ఇంకా అన్ని పనులు అయిపోయినాయండి. ఇప్పుడైతే తీరిగ్గా ఉన్నాను అన్నట్టుగా ఉందన్నమాట. మైండ్ అంతా రిఫ్రెష్గా ఉందన్నమాట. ఇంకా ఇప్పుడైతే మీకు కుదిరింది వీడియోలు పెట్టడానికి. సో చాలా పనులు అయితే ఉన్నాయండి. ఉన్న ఇంతకు ముందు వరకు ఇప్పుడైతే కొంచెం ఫ్రీ అయిందనమాట. ఎందుకంటే అమ్మవారిని రెడీ చేసి డెకరేషన్ చేసి మళ్ళీ ఆ డెకరేషన్ వస్తువులన్నిటినీ తీసి పెట్టుకునేటప్పటికి చాలా టైం పట్టిందండి. ఆల్మోస్ట్ అందరూ వీడియోలు పెట్టేసుకున్నారు, బట్ నేనే లేటు. కానీ లేటుగా వచ్చినా సరే హ్యాపీగా నా పూజను చూసి ఎంజాయ్ చేసేయండి. ఫస్ట్ అయితే నేను ముందు ప్రిపరేషన్స్ ఎలా ఉంటాయి అనేది మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ప్రతిసారి ఇలాగే ఉంటాయండి, కామన్ అనమాట. సో చూసారు కదా పూజ వస్తువులు ఎంత తలతల మెరిసిపోతున్నాయో, కొత్త వాటిలాగా. మనకి గోల్డ్ పాలిష్లు అదే అదే సిల్వర్ పాలిష్ గోల్డ్ షాప్లో ఎలా పెడతారో అలాగే ఉంటాయండి సేమ్. కాకపోతే మీరు కొంచెం మీ టైంని కేటాయించి మీ వస్తువుని క్లీన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఇంకా షాపింగ్కి అయితే వెళ్తున్నానండి, శారీ షాపింగ్ కోసం. ఇంకా నేను మా ఫ్రెండ్స్ కలిసి వెళ్తున్నాం. మాకు ఎలాగో కర్ణాటకలో ఫ్రీ బస్సే కాబట్టి సిటీకి అయితే వెళ్తున్నాము. ఫ్రీ బస్ కాకపోయినా వెళ్తాం కానీ, బట్ నేను ఎప్పుడూ సిటీకి వెళ్ళి మాత్రం శారీ షాపింగ్ అయితే చేయలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. లోకల్లోనే తీసుకునేదాన్ని. సో మా ఫ్రెండ్స్ నేను కలిసి వెళ్ళామన్నమాట. అయితే ఫుల్ రష్ ఉండే అండి, అసలు వీడియో తీయడానికి నాకు అవ్వలేదనమాట, అంత రష్ ఉండే. కానీ లాస్ట్లో ఇంకా పూల మార్కెట్ దగ్గరికి వచ్చేస్తాము. అక్కడ కొద్దిగా వీడియోనైతే తీసాను కొంచెం కొంచెంగా, అది కూడా అవ్వలేదనమాట. ఎందుకంటే చేతుల్లో లగేజ్ వేరే ఉంది, ఇంకా మొబైల్ పట్టుకొని తిప్పేంత టైం లేదనమాట. ఇంకా అక్కడి నుంచి సిటీ నుంచి వచ్చేసి సామాన్లన్నీ తెచ్చేసుకున్నాము. తర్వాత ఇంకా ఇది వచ్చేసి పండగ ముందు రోజు అనమాట. మా మార్కెట్లో అంటే మా ఏరియాలోన మార్కెట్లు కలకలలాడుతున్నాయి అన్నమాట. అన్నీ వరమహాలక్ష్మి పండుగ అనగానే ఆకులు, పువ్వులు, పళ్ళు ఇంకా రకరకాలుగా కనిపిస్తాయి అన్నమాట కలర్ఫుల్గా. సో చాలా చూడడానికి ఇంకా కళ్ళు నిండుగా ఉంటుందన్నమాట. సో మీ సైడు అంతే కదండి, ఏ ఫెస్టివల్ వచ్చినా సరే దానికి తగ్గట్టుగా ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అందులోనూ బెంగళూరులోనైతే ప్రతి ఒక్కరూ వరమహాలక్ష్మి పండుగ చేసుకుంటారండి. వీళ్ళు వాళ్ళు అని ఎవరూ లేదు, అందరూ చేసుకుంటారు మ్యాక్సిమం. సో అందరింట్లోనూ అమ్మవారు చక్కగా కొలువై ఉంటుంది. ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క రకంగా ముద్దు ముద్దుగా తయారవుతుందన్నమాట. ఈసారి మా డెకరేషన్ వచ్చేసి ఇది కూడాను సిటీలో తీసుకొచ్చానమాట, ఈ ఆర్టిఫిషియల్ బ్యాక్గ్రౌండ్ అనమాట. సో దానికే నేను ఈసారి డెకరేషన్ చేశాను. ప్రతిసారి మేము కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చేసేవాళ్ళం అనమాట. ఈసారి అది తెచ్చేసాను అనమాట. తెచ్చేసి ఇంక దానికే డెకరేషన్ చేస్తాము. ఇంకా వచ్చిన తర్వాత పండగ ముందు రోజు చాలా పనులు ఉంటాయండి. అన్నీ తెచ్చినవన్నీ వాష్ చేసుకోవడము, కడిగి పెట్టుకోవడము, పళ్ళు కానీ ఇంకా అన్నీ సర్ది పెట్టుకోవడము, నాకు అందుబాటులో రెడీ చేసుకోవడం, ఇంకా పువ్వులు కట్టుకోవడం, ఇలా చాలా పనులున్నాయి. అవన్నీ అయితే చేసుకుంటున్నాను ఒక పక్కన. ఇంకా మా పాప వచ్చేసి ఆ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేసేసింది. ఇంకా పూలన్నీ కట్టడంలో నాకు సాయం చేసేసింది మా ఆయన కూడాను. సో ఇంకా శారీ కట్టడానికి ప్రిపేర్ అవుతున్నాను అనమాట. దానికోసం నేను ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇవి కూడాను సిటీలోనే మార్కెట్ నుంచి తెచ్చుకున్నాను అనమాట. ఈసారి ఎప్పుడూ చేతులు అవి పెట్టేదాన్ని కాదండి, ఇప్పుడు ఈసారి మాత్రం చేతులు కాళ్ళు అవి పెడుతున్నాను. ఇంకా అక్కడి నుంచే కిరీటము, ఇంకా కాళ్ళు చేతులు వాటికి ఉన్నాయి కదా, అవి కూడా తెచ్చుకున్నాను అనమాట. శారీ అయితే ఇది అనమాట, సిటీలో తీసుకున్నాను. సో నెక్స్ట్ వీడియోలో శారీ ఎలా కడతాను అనేది మీకు షేర్ చేసుకుంటాను. సో ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వరమహాలక్ష్మి ఫుల్ వ్లాగ్ అనేది కంటిన్యూ చేసుకుందాము. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి, షేర్ చేసుకోండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Keep smiling. Bye.